ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే బత్తాయి జ్యూస్. బత్తాయి జ్యూస్ వల్ల ఉపయోగాలు తెలుసుకుందామా? ఒకటి, సి విటమిన్ ఎక్కువగా ఉండటం వల్ల చిగుళ్ళ నుండి రక్తం వచ్చేవాళ్ళు, మరి స్మెల్ వచ్చేవాళ్ళు, చిగుళ్ళు వాపులు అట్లా ఉండే ఆ ప్రాబ్లం ఉండేవాళ్ళు బత్తాయి జ్యూస్ వారంలో 2-3 సార్లు తీసుకున్నట్లయితే సి విటమిన్ పుష్కలంగా ఉండటం వల్ల ఆ ప్రాబ్లం నుండి వాళ్ళు బయటపడవచ్చు. తర్వాత జీర్ణ వ్యవస్థను బాగా మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. మలబద్ధకం తగ్గించటం వల్ల మనకి శరీరం అనేది చాలా ఫ్రీ అయిపోతుంది కదండి, తేలిగ్గా ఉంటారు మనిషి అనేది. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది, మరి పాస్కి వెళ్ళినప్పుడు చురుకు మంట ఇట్లా ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ జ్యూస్ని అయితే వారంలో 2-3 సార్లు తీసుకోవటం వల్ల ఆ ప్రాబ్లం అనేది కూడా క్యూర్ అయిపోతుంది. ఫేస్ గ్లో వస్తుందని ఎందుకు చెప్తున్నానంటే, ఫేస్ అనేది గ్లో వచ్చేది మన బాడీలో ఉన్న వ్యర్థ పదార్థాలను బయటికి పంపించేస్తుంది కాబట్టి ఫేస్ అనేది గ్లో అవుతుంది, కడుపు క్లీన్గా అవుతుంది కాబట్టి. తర్వాత జుట్టు గ్రోత్ అనేది కూడా చాలా బాగా పెరుగుతుంది. శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలను బయటికి పంపించేస్తుంది కాబట్టి మనకి ఎప్పటికప్పుడు కొత్తగా ఎనర్జీ అనేది బూస్ట్ అవుతూ ఉంటుంది. విరోచనాలు అయ్యే వాళ్ళకి, ఇది ఎండాకాలం కదండి, డయేరియా విరోచనాలు ఎక్కువగా ఉండే వాళ్ళకి బత్తాయి జ్యూస్ తాగిస్తే వెంటనే ఎనర్జీ అనేది బాగా వస్తుంది, తొందరగా బూస్ట్ అవుతుంది. సెలైన్ పెట్టినంత విలువ మనం బత్తాయి జ్యూస్ తాగినట్లయితే. ఇది త్వరగా కోలుకోవటానికి, అప్పటికప్పుడు ఎనర్జీ మనకి రావటానికి బత్తాయి జ్యూస్ తాగితే చాలా ఎనర్జీ లెవెల్స్ అయితే పెరుగుతాయి. యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి కాబట్టి మనిషి అనేది చాలా ఆరోగ్యంగా ఉంటారు. బాడీ మొత్తాన్ని బాగా క్యూర్ చేస్తుందండి. మనకి బత్తాయి జ్యూస్ రెడీ అయిపోయింది కదా. మన ఇంట్లోనే మన పెరట్లో పెరిగిన పుదీనాతో గార్నిష్ చేసుకొని బత్తాయి రసం, బత్తాయి జ్యూస్ తాగినట్లయితే మనకు ఎనర్జీ వస్తుంది కదా. వీడియో నచ్చింది కదండి. వీడియో నుండి బయటకు వెళ్ళే ముందు చిన్న లైక్ ఇస్తారు. మీ లైక్ చాలా సపోర్ట్ని ఇస్తుంది. ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేసినట్లయితే ఈ ఉపయోగాలన్నీ వాళ్ళు కూడా పొందుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరి ఎదురు చూస్తూ ఉంటారు కదా, వచ్చేదాకా వీడియోలు చూస్తూ ఉండండి. Thank you for.